Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి కొండాపూర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న నల్లగండ్ల దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో డెవలప్ చేసిన ఒక HMDA RERA approved gated community apartment ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished 4 BHK resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మన నల్లగండ్ల లొకేషన్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో 25 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో HMDA RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 13 టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+25 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ప్రీమియం టవర్లో ఉంటుందండి. East facing corner flat. And ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు అప్రాక్స్గా 2500 ఫ్లాట్స్ ఉంటాయండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. 80% ఓపెన్ స్పేస్ ఉందండి కమ్యూనిటీలో. And club house amenities, landscaping garden, avenue plantation, children play area, walking track అలాంటి outdoor and indoor amenities everything ఇందులో ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2700 స్క్వేర్ ఫీట్ అండి. 3 BHK plus home theatre లేదంటే 4 BHK ఫ్లాట్గా కూడా కన్సిడర్ చేయొచ్చు ఫ్లోర్ ప్లాన్ ప్రకారము. ప్రజెంట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన కిచెన్ ఏరియా, కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూము అండ్ అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు స్టోర్ రూమ్ ఆప్షన్ ఉన్న ఏకైక ఫ్లాట్ ఈ టవర్లో మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్కి మనకు 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల కార్నర్ ఫ్లాట్ అండి. అందువల్ల న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. And balcony out side view కూడా చాలా బాగుంటుంది లొకాలిటీ వైజ్గా చూసుకుంటే. ఇదంతా మన కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ అండి. ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేసింది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 3 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మీకు ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. ఫిక్స్డ్ బెడ్ యూనిట్స్ ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ చేయించారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేశాను. ఇక్కడ హ్యాండ్ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. దీని ఆపోజిట్గానే మనకు పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్.
అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ తగ్గట్టుగా ఇద్దరికి సరిపోయేటట్టు కిడ్స్ బెడ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. స్టడీ డెస్క్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు ఇంటీరియర్ వుడ్ వర్క్లో. And living area, dining space దగ్గర కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. పూజా గది స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్ యూనిట్స్ అనేది క్లియర్గా ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మనకు డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ వ్యూ కవర్ చేస్తాను. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి కమ్యూనిటీ ఇన్సైడ్ అవుతుందండి. ఆల్మోస్ట్ మనకు టాప్ ఫ్లోర్లోనే ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. సో మన టవర్కి సెట్ బ్యాక్, గ్రీనరీ చాలా బాగుంటుంది. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. 80% ఓపెన్ స్పేస్ టోటల్ కమ్యూనిటీలో. అప్రాక్స్గా మనకు 2500 ఫ్లాట్స్ ఉన్న కమ్యూనిటీ అండి నల్లగండ్ల లొకేషన్లో. గచ్చిబౌలి అండ్ కొండాపూర్ ఈ నియర్ బై IT కారిడార్కి యాక్సెస్ ప్రాపర్గా ఉన్న లొకేషన్లో నల్లగండ్ల నుంచి ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేసే వాళ్ళకి, ఈ లొకేషన్స్లో మనకు ఫ్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్ లేదా హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్. ప్రొవిజన్ అయితే మనకు హోమ్ థియేటర్ తగ్గట్టుగానే స్పేస్ ప్రొవైడ్ చేశారు, విత్ బార్ కౌంటర్ సెక్షన్ లాంటిది అరేంజ్ చేసుకునేటట్టు. ఒకవేళ హోమ్ థియేటర్ నీడ్ లేని వాళ్ళు దీన్ని కూడా బెడ్రూమ్గా మార్చుకోవచ్చు అండి. దీనికి వాష్రూమ్ మాత్రం కామన్ వాష్రూమ్ ఇచ్చారు ప్రొవిజన్. ఇంతకుముందు మీకు పౌడర్ రూమ్ ఏదైతే కవర్ చేశానో ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us. ఇది ఫ్లాట్కి సంబంధించిన కారిడార్ స్పేస్ అండి. Thank you.